హాయ్ గాయ్స్, మా ఊరు మార్కండేయ టెంపుల్ చాలా పురాతనమైనది. పైన ఇలా చూసుకోవచ్చు, మొత్తం రాళ్ళతోనే ఉంది ఇది. చూడండి ఒకసారి, పైన రాళ్ళతో కప్పిబడి ఉంది, గృహాల ఉంటుంది ఇది. చాలా విశిష్టమైన గుడి, రాళ్ళ కింద ఉంటుంది. చూడండి ఒకసారి. సర్కిల్ కింద ఉంటుంది గుడి, కిందనే ఉంటారు. మొత్తం రాళ్ళతోనే కప్పిపడి ఉంది. చూడండి ఒక్కసారి, ఏముండ మొత్తం రాళ్ళే ఉంటాయి. రాళ్ళ కింద దేవుడు ఉంటాడు. కింద చెరువు ఉంటుంది, చెరువు కింద గుడి ఉంటుంది.
అది మార్కండేయ గుడి, ఇదేమో హనుమాన్ టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కింద చెరువు ఉంటుంది, పైన గుళ్ళు ఉంటాయి. చూసుకోండి ఒకసారి చూ ఇగో ఇది చూడండి, పైన గుడి ఉంటుంది. మనం ఇంతకుముందు వెళ్ళింది ఇగో ఈ ఎంట్రీ ఇది. కింద ఉంటుంది గుడి, పైన చెట్ల కింద ఉంటుంది, రాళ్ళ కింద ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత పైన హైయెస్ట్ ఉంటుంది, కింద చెరువు వాటర్. ఇలా చూస్తే మీకు మా ఇది మార్కండేయ గుడి. వీలైతే ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.